అందరికీ నమస్కారం అండి. మన భగవాన్ శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. ఈరోజు కృష్ణయ్య లీలలోని ఒక మంచి కథ మీతో షేర్ చేయబోతున్నాను. మనసులో కృష్ణయ్యని తలుచుకొని ఈ లీలలు విన్న వారికి అష్ట ఐశ్వర్యాలతో పాటు ఆ శ్రీకృష్ణ పరమాత్ముని అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా ఆ వ్రేపల్లెలో జరిగిన శ్రీకృష్ణ లీలలు విందామా? వసుదేవుడు యాదవులకు పురోహితుడు అయిన గర్గుడికి తన బిడ్డలకి నామకరణాది సంస్కారాలు చేయమని వ్రేపల్లెకు పంపాడు. యశోద పుత్రునికి అంటే కృష్ణుడు అని, రోహిణీ పుత్రునికి రాముడు అని పేర్లు పెట్టినాడు గర్గుడు. పిల్లల నామకరణ సంస్కారాలు గోప్యంగా నిర్వహించడం మంచిదని గర్గుడు చెప్పగా అర్థం కానట్లుగా చూశాడు నందుడు. కంసునికి తెలిస్తే తనకి ప్రమాదమని, దేవకి అష్టమ గర్భంతో కూతురు జన్మించలేదని కంసుడికి అనుమానంగా ఉందని, ఆమెకు కొడుకు పుట్టాడని ఎక్కడో పెరుగుతున్నాడని అనుకుంటున్నాడు కనుక అదంతా రహస్యంగా ఉందని వసుదేవుడుకు నీకు స్నేహితుడు బంధువుగా కూడా నీ కొడుకు నీ కొడుకు కాదని వసుదేవుడు కొడుకు అని కంసుడు అనుకుంటే నీకే ప్రమాదం, అందుకే ఈ నామకరణాది సంస్కారాలు నా రాక అంతా గోప్యంగా ఉంచమని అన్నాడు గర్గుడు. తన కొడుకు వసుదేవుని కొడుకు ఎందుకు అవుతాడు అని అనుమానంగా కంసుడు కలగడం తప్పు కాదు. అయినా ఇప్పుడు ఇవన్నీ అనవసరం, గర్గుడు చెప్పింది వినడమే శ్రేయస్కరం అనుకున్న నందుడు నామకరణాదులు రహస్యంగా నిర్వర్తించాడు. చిన్ని కృష్ణుని లీలలు ఇన్ని అన్నీ కావు, పూతనే కాదు అనేక మంది రాక్షసులను సంహరించాడు మన శ్రీకృష్ణయ్య. ఒకరోజు చిన్న పండుగ చేసింది యశోద. ఆ రోజు కృష్ణుణ్ణి జన్మ నక్షత్రం కావడం పేరంటానికి ముత్తైదులను పిలిచిందామె. బ్రాహ్మణులను ఆహ్వానించి వారి చేత కృష్ణయ్యకు ఆశీర్వాదాలు ఇప్పించింది. నీళ్లు పోసి బొట్టు పెట్టి పడుకోబెట్టి జోలపాడి నిద్రపుచ్చింది. కృష్ణుడు మంచి నిద్రలో ఉన్నాడు. అలా అనుకొని మిగిలిన పనులు చక్కబెట్టుకుంటూ అటు ఇటు కదులుతూ ఉంది. అప్పుడే అక్కడికి వచ్చాడు శకటాసురుడు. బండి రూపంలో వచ్చి చిన్ని కృష్ణుణ్ణి చంపడానికి ఉయ్యలలో దగ్గరగా నిల్చుకున్నాడు. అది గమనించిన కృష్ణుడు ఏడుస్తూ కాళ్ళు చేతులు కొట్టుకుంటూ కావాలనే ఓ కాలితో దగ్గరగా ఉన్న శకటాసురుణ్ణి బలంగా తన్నాడు. ఆ దెబ్బకి శకటం ముక్కలు ముక్కలై వీధిలో ఎగిరిపడింది. రక్తం కక్కుకుంటూ శకటాసురుడు మరణించి నిజరూపం దాల్చాడు. ఇంటిలో నుంచి ఎగిరొచ్చి వీధిలో పడి మరణించిన శటకాసురుణ్ణి అక్కడ ఆడుకుంటున్న పిల్లలు చూసి గుడిగుడారు ఏం జరిగింది, ఏం జరిగింది అంటూ కృష్ణుడి కాలితో తన్నడం చూసి వచ్చి పడి మరణించాడు అన్నారు అందరూ. అది విన్నందున యశోద పిలుస్తూ ఇంటిలోకి పరుగులు తీసింది. పనిలో ఉన్న యశోదకి జరిగింది ఏదీ తెలియదు. నందుడు వచ్చి చెప్తే అవునా అంటూ ఆశ్చర్యపోయింది. భర్తతో పాటు ఉయ్యలుల దగ్గరికి పరుగులు తీసింది యశోద. కుడి చేతి బొటనవేలు నోట్లో ఉంచుకొని నవ్వుతూ ఉన్న కృష్ణయ్యని చూసి ఊపిరి పీల్చుకుంది. గాలి సోకిందని దిష్టిపోతుందని మళ్ళీ తాయెత్తులు రక్షక రేకులు కట్టించింది యశోదమ్మ. కృష్ణుడికి పారేడు ఈడు వచ్చింది, పారాడే ఈడు వచ్చింది. స్థిరంగా ఎక్కడా కూర్చోవడం లేదు, అటు ఇటు తిరుగుతున్నాడు. అలా తిరుగుతున్న కృష్ణయ్యని తీసుకుని సరదాగా ఒడిలో కూర్చోబెట్టుకుంది యశోదమ్మ. కృష్ణుడి బరువు మోయలేక భరించలేకపోయింది. ఒడిలో కొండ వెలిసినంతగా విలవిలలాడిపోయింది ఆమె. కిందకి దించి పని చేసుకునేందుకు వెళ్ళింది. రాక్షసుడు తృణావర్తుడు సుడిగాలిలా వచ్చాడు. ఆ గాలిలో రేపల్లి అంతా కలకలం రేగిపోయి దిక్కులన్నీ ధూళితో నిండిపోయి చిమ్మ చీకట్లు కమ్ముకొని ఎవ్వరికీ ఏదీ కనిపించకుండా పోయింది. సుళ్ళు తిరుగుతూ సుడిగాలి కృష్ణుణ్ణి సమీపించి ఆకాశానికి ఎత్తుకుపోయింది. నేల మీది గాలి నింగికేయగా అంతా ఆకాశం కేసి చూడసాగారు. వారు చూసేందుకు వీలు లేకుండా ఆకాశంలోంచి రాళ్ల వర్షం కురిపించాడు తృణావర్తుడు. పెద్ద పెద్ద రాళ్ళు అంతెత్తు నుంచి పడుతుండటంతో పరుగులు తీస్తూ ప్రజలు చెట్ల కిందకి, భవనాల కిందకి వెళ్ళి దాక్కున్నారు. కాసేపటికి రాళ్లవాన తగ్గగా బతుకు జీవుడు అని బయటకు వచ్చారు. ఇంటి పనిలో నిమగ్నమై ఉన్న యశోదకు ఇదేదీ తెలీదు. ఎవరో వచ్చి జరిగిందంతా చెబితే ఆశ్చర్యపోయి ఇంటి బయట కూర్చోబెట్టి కృష్ణుడి కోసం పరుగులు తీస్తూ ఉంది. కృష్ణుడు కనిపించకపోవడంతో గొల్లమని గగ్గోలు పెట్టుకొని ఏడ్చసాగింది యశోదమ్మ. యశోద ఏడుపులకు గోపికలు గోపకాంతులు చుట్టూ చేరి జరిగిందంతా తెలుసుకుని కృష్ణుని కోసం నలుదిక్కులా గాలించారు. కృష్ణుడు కనిపించకపోవటంతో కన్నీరు పెట్టుకున్నాడు. హతమార్చాలని కృష్ణుణ్ణి ఆకాశానికి ఎత్తుకుపోయిన తృణావర్తుడు నభస్సు సగం చేరకముందే కృష్ణుణ్ణి మోయలేక కింద మీద పడ్డాడు. పెద్ద కొండను మోస్తున్నట్లుగా ఆపసోపాలు పడుతూ కిందకి జారవిడిచి చంపేద్దామనుకున్నాడు. అయితే ఆ అవకాశం లేకుండా వాడి మెడపట్టుకుని వేలాడసాగాడు కృష్ణయ్య. కృష్ణుడి పట్టు విడిపించుకోవడం రాక్షసుడి వల్ల కాక గింజుకొని పెనుకులాడుతూ ఊపిరి రాకపోవడంతో గిలగిలా తన్నుకుంటూ నాలిక బయటకు వచ్చి గుడ్లు బయటికి వెళ్ళబెట్టి భయంకరంగా అరుస్తూ ఆకాశంలో నుంచి కింద పడ్డాడు. కొండపడ్డట్టుగా శబ్దం వచ్చి పరుగులు వచ్చి అందరూ చూశారు.
గోపాలురు. ప్రాణాలు కోల్పోయిన నిజరూపంలో ఉన్న తృణావర్తుణ్ణి వాడి రొమ్ముల మీద కూర్చుని పిడికెళ్లతో గుద్దుతూ చిన్ని కృష్ణుని చూసి ఆశ్చర్యపోయారు. కృష్ణయ్యని తీసుకుని వెళ్లి యశోదకు అప్పగించారు. తన బంగారు కొండ ఇంటి దీపం కంటి వెలుగు చేతికి అందగానే ముద్దులతో ముంచెత్తేసింది యశోదమ్మ. కృష్ణుణ్ణి గుండెలకు హత్తుకుంది. తల్లి గుండెల్లో ఒదిగిపోయిన చిన్ని కృష్ణుణ్ణి చూసి ఇతడు మామూలు బాలుడు కాదని, గోపికావాసులు సాక్షాత్ దేవుడు అని వర్ణించారు. తృణావర్తుడు గత జన్మలో పాండవ దేశంలో, అప్పుడు అతని పేరు సహస్రాక్షుడు, స్త్రీలోలుడు. 1000 మంది స్త్రీలతో తుంగభద్రా నది తీరంలో సహస్రాక్షునికి శృంగార క్రీడల్లో మునిగి తేలుతుండగా అప్పుడు అక్కడికి ముని దూర్వాసుడు వచ్చాడు. ముని రాకను సహస్రాక్షుడు గమనించి గమనించట్లుగా ప్రవర్తించాడు. సంస్కరించలేదు సరికదా ముని ముందే స్త్రీలతో రెచ్చిపోతూ క్రీడించసాగాడు. అవమానం తట్టుకోలేక దూర్వాసుడు కోపం వచ్చి రాక్షసుడిగా పుట్టమని సహస్రాక్షుని శపించాడు. దూర్వాసన ముని శాపం విని క్షమించమంటూ అతని పాదాలు ఆశ్రయించాడు సహస్రాక్షుడు. అనుగ్రహించమని వేడుకొని కన్నీరు పెట్టుకున్నాడు. దూర్వాసుడు అతన్ని కరుణించి, రాక్షసుడిగా నువ్వు జన్మించినప్పటికీ విష్ణువు చేతిలో మరణిస్తావు, నీకు గోలోకం ప్రాప్తిస్తుంది, అప్పుడు నువ్వు పూర్వ వైభవంతో విలసిల్లుతావు అన్నాడు. ముని శాప ఫలితంగా సహస్రాక్షుడు తృణావర్తుడై కృష్ణుడి చేతిలో మరణించాడు. పుణ్యలోకాలు అందుకున్నాడు. చిత్రం ఏమిటంటే ఎన్ని మాటలు ఎన్ని లీలలు జరుగుతున్నా యశోదకు ఏమీ తెలియదు. వీటన్నిటినీ చూస్తున్నవాడు krishna పరమాత్మ అని. ఈ లీలలో అంతరార్థం ఏమిటి? తృణం అంటే గడ్డి పరక, దానికన్నా తేలిక అయినది ప్రపంచంలో ఏదీ ఉండదు. ఆవర్తనం అంటే త్రిపుత, త్రిప్పేది ఏది? తృష్ణకే తృణావర్తుడు అని పేరు. గృహస్థ పుణ్యం ఖర్చు అయిపోతుంటే మరలా పుణ్యమును సంపాదించుకుంటూ ఉండాలి. అందువలన ప్రయత్నపూర్వకంగా మరలా పుణ్యం చేసుకుంటూ ఉండాలి. అలా చేసుకుంటే దెబ్బతినడు. వచ్చే జన్మల యందు కూడా ఇది నిలబడుతుంది. ఒక్కొక్కరు చేసుకున్న పుణ్యం వలన అతడు పట్టినదల్లా బంగారం అవుతుంది. ఒక్కొక్కడు ఏది పట్టుకున్నా ఐశ్వర్యం అలా కలిసి వస్తుందన్నమాట. అందరికీ కృష్ణుడు అనగానే బృందావనం గుర్తొస్తుంది. కృష్ణుడు బాల్యమంతా మధుర, గోకులం, బృందావనంలోనే గడిచింది. బృందావనంలో అనేక వనాలతో, రకరకాల ఫల వృక్షాలతో, పచ్చి కాయలతో ఆనందంగా ఉంటుంది. ఏ కాలంలోనూ పశువుల మేతకు కొదవ లేకుండా, అందువలనే గొల్లలకు ఆలమందలకు బృందావనం నెలవయ్యింది. దగ్గరగా యమునా నది ఉండటంతో నీటి కొరత కూడా లేదు. గోకులంలో బృందావనం, యమునా తీరం కృష్ణుని ఆటపాటలకు చిరునామాలు.
కృష్ణుడు అడుగుపెట్టినంతనే బృందావనం పరవశించిపోయేది, అడుగడుగునా ఆనందించేది, పవిత్రతను సంతరించుకునేది. ఆ పవిత్రతనే నేటికీ అక్కడ నేల అట్టి పెట్టుకుని ఉంటుందంటారు. బృందావనంలోని అణువణువు కృష్ణునికి తెలుసు. అక్కడెక్కడో అన్ని అద్భుతాలు చేసి చూపించాడు. దుష్ట శిక్షణ, శిక్ష రక్షణ చేసింది కూడా అక్కడే. అల్ల నల్లనయ యమునా నది ఇసుక నెత్తి మీద సంచరిస్తూ ముక్తిని ప్రసాదించి మహానుభావుడు మన కృష్ణయ్య. బలరామకృష్ణులు కౌమారాధ దశను దాటి చూడచక్కగా తయారవుతారు. మురళిని బాగా వాయించేవాడు కృష్ణయ్య. అతని వేణుగానానికి పరవశించే పోయేవారు జనం. ముల్లోకాలకు మత్తుగా తూగలాడే ఆలమందలు కూడా అబ్బురంగా చూసేవి. కొండ కోనల్లో కనిపించక తిరుగాడే ఏ గోగనైనా వేణుగానంతోనే మరలించేవాడు కృష్ణుడు. పూతన, శకటాసురుడు, తృణావర్తుడు అకృత్యాలను వ్రేపల్లెవాసులకు భయపడ్డారు. దాని తోడుగా వీరికి అనేక అపశకునాలు తోచాయి. దాంతో ఆందోళన చెందిన వారంతా గోగణాలను తమకు రక్షణ కావాలని ఉపనందుణ్ణి ఆశ్రయించారు. యాదవులకు పెద్ద అన్ని తెలిసినవాడు అయిన గోగణాలు సహా వెళ్ళి బృందావనంలో కొన్నాళ్ళు ఉండడం శ్రేయస్కరమని చెప్పాడు. సరేనని అతను చెప్పినట్లుగానే గోగణాలను అలాగే కుటుంబాలతో సహా బృందావనికి చేరుకొని విడిది ఏర్పాటు చేసుకుని హాయిగా ఉంటున్నారు. ఈ ఒకనాడు గోపాలుడితో సహా బలరామకృష్ణులు యమునా నది ఒడ్డున ఆలమందలు మేపుతూ ఉన్నారు. అక్కడికక్కడ కంసుడు పంపగా ఓ రాక్షసుడు చేరుకుని తనని గుర్తించకుండా ఉండేందుకు దూడగా మారి మందలో కలిసిపోయి ఆవులను గోపాలకులను చంపే ప్రయత్నాలు చేయసాగాడు. ఇది గమనించిన కృష్ణయ్య పరుగు పరుగున వచ్చి దూడ కాళ్ళు తోక పట్టుకుని గిరగిరా తిప్పి నేల మీద కొట్టివేశాడు. ఆ దెబ్బకు నెత్తురు కక్కుకొని విలవిలా తన్నుకుంటూ ప్రాణం విడిచిన రాక్షసుడు నిజరూపం దాల్చి చచ్చిపడిన రాక్షసును చూసి కృష్ణుణ్ణి అనేక విధాలుగా పొగిడారు గోపాలకులు. ఇంకొకనాడు ఆలమందలకు నీరు త్రాగించేందుకు యమునా నదికి గొల్లపిల్లలు సహతో సహా రామకృష్ణులు వెళితే అక్కడికి ఇంకొక రాక్షసుడు కంసుని ఆజ్ఞ మేరకు వచ్చి పెద్ద కొంగరూపం ధరించాడు. ఆడుకుంటూ పాడుకుంటూ ఉన్న కృష్ణుని చూసి ఎగిరి వచ్చి మింగేశాడు కృష్ణుడిని. మింగిన తర్వాత కార్చిచ్చు మిగిలినట్లుగా బాధపడసాగాడు. కృష్ణుడు కడుపులో జ్వాలాజ్వాలంగా మారిపోయి దహించసాగాడు. ఆ వేడి తట్టుకోలేని రాక్షసుడు కృష్ణుణ్ణి వెళ్ళగక్కాడు. నేల మీద పడిన కృష్ణుణ్ణి ముక్కుతో పొడిచి చంపాలని ప్రయత్నించి 2-3 సార్లు బలంగా పొడిచాడు. కృష్ణుడు తెలివిగా అందకుండా తప్పుకొని కొంగ ముక్కు పట్టుకొని వెదురు బొంగుని చీల్చినట్లుగా రాక్షసుని ముక్కు చీల్చివేశాడు కృష్ణుడు. రక్తం కక్కుకుంటూ విలవిలా తన్నుకుంటూ ప్రాణాలు విడిచిన కొంగను ఆశ్చర్యంగా చూడసాగారు జనాలు. వారు అలా చూస్తుండగానే కొంగ నిజరూపం దాల్చి రాక్షసుడిగా మారి పెనికేకలు వేసి చచ్చిపోయాడు.
కృష్ణుడి ధైర్యాన్ని మెచ్చుకుని మిత్రులంతా చప్పట్లు చేర్చి అభినందిస్తూ కృష్ణుని మీద పువ్వులు జల్లారు. రాక్షసునితో పోరాడి చిన్న గాయం కూడా లేకుండా నిలిచిన కృష్ణుణ్ణి బలరాముడు అభినందంగా కౌగిలించుకున్నాడు. విషయం తెలుసుకున్న యశోదానందులు పరుగు పరుగున వచ్చి కృష్ణుణ్ణి అక్కున చేర్చుకుని తమ పట్ల దేవుడున్నాడంటూ దేవునికే పదే పదే నమస్కరించారు. కొద్ది రోజులు అలా గడిచిపోయాయి. ఒకనాడు బలరామకృష్ణులు గోపబాలులతో కలిసి ఆడుకుంటున్నారు. ఆవులు దూరంగా మేస్తున్నాయి. అఘాసురుడు అనే రాక్షసుడు కంసుడు పంపగా వచ్చాడు. వాడు పరాక్రమవంతుడు, బలశాలి. తన సోదరి పూతనను సోదరుడు బకాసురుణ్ణి చంపిన కారణంగా కృష్ణుని మీద కోపం పెంచుకొని పగతో వచ్చి కొండ చిలువగా మారాడు. నోరు తెరచి కృష్ణుణ్ణి అమిత మిత్ర బృందాన్ని మింగేయదలిచాడు. పై పెదవి ఆకాశాన్నంటి ఉంది, క్రింది పెదవి భూమిని తాకుతోంది. కొండ శిఖరాల్లాంటి కోరలు భయంకరమైన నాలుకలతో జరజరా సాగేశాడు. పాముని చూసిన బాలరులు భయపడి పరుగు పరుగున పరిగెత్తారు. నోటిని మరింతగా చాచి కృష్ణుణ్ణి అతని మిత్ర బృందాన్ని అందరినీ మింగేశాడు అఘాసురుడు. తమని కాపాడమని కృష్ణుణ్ణి వేడుకున్నారు ఆ బాలులందరూ. వారికి అభయాన్ని ప్రసాదించిన కృష్ణుడు ఇంతెంతై వంటివాడు అన్నట్లుగా తన దేహాన్ని పెంచుకుంటూ వేల రెట్లుగా పెరిగిపోయాడు. కొండ చిలువ తోక నుంచి నోటిదాకా కృష్ణుడే ఇంకా పెరిగిపోతూనే ఉన్నాడు. అసురుడికి ఊపిరాడక గుడ్లు వేలాడేశాడు. తల్ల పేలిపోయి చనిపోయాడు రాక్షసుడు. పేలిన తలలోంచి మిత్రులతో సహా బయటపడ్డాడు. ఇది బ్రహ్మదేవుడు చూసిన కృష్ణుడు. ఈ బ్రహ్మదేవుడు చూసి వచ్చిన చేతులు జోడించి నమస్కరించాడు. కృష్ణుణ్ణి స్తోత్రం చేశాడు. కొండ చిలువ ఆకాశంలో గల అఘాసురుడు చనిపోతూ నిజరూపం దాల్చలేదు. అలాగే పాము రూపంలో ఉండిపోయాడు. దాంతో ఆ కళేబరం ఎండిపోయి బృందావన వాసులకు ఆట వస్తువుగా అయింది. పిల్లలు దాని నోటిలో పరుగున వెళ్ళడం, రావడం, అందులో దాక్కుంటూ ఆటలాడుకోవడంతో ఆనందించటం అలవాటు చేసుకున్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే మన కృష్ణయ్య లీలలు అన్నీ ఇన్ని కాదు. కానీ కృష్ణయ్య బృందావనంలో అమిత పరాక్రమవంతుడిగా అందరికీ ప్రియమైన వాడుగా నిలిచిపోయి ఆ రేపల్లెను కాపాడుతూ బృందావనంలోనే ఉన్నాడు. మరికొన్ని కృష్ణలీలను మరొక వీడియోలో మళ్ళీ చూద్దాం. ఈ వీడియో మీకు అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీకృష్ణ.